నమస్తే. ఒక విశ్వాసానికి సంబంధించిన కథ. కథా పేరు depression. ఇతరులతో పోల్చవద్దు. యాభై ఐదు ఏళ్ల పెద్దమనిషి తీవ్ర డిప్రెషన్తో బాధపడుతున్నాడు మరియు అతని భార్య మెడికల్ కౌన్సెలర్తో అపాయింట్మెంట్ తీసుకుంది. కౌన్సెలర్ తన కౌన్సెలింగ్ ప్రారంభించాడు. అతను కొన్ని వ్యక్తిగత విషయాలు అడిగాడు మరియు పెద్దమనిషి భార్యను బయట కూర్చోమని చెప్పాడు. పెద్దమనిషి మాట్లాడాడు, నేను విపరీతమైన డిప్రెషన్తో చాలా ఆందోళన చెందుతున్నాను. ఇన్ఫాక్ట్ నేను చింతలతో మునిగిపోయాను. ఉద్యోగ ఒత్తిడి, పిల్లల చదువులు మరియు ఉద్యోగ టెన్షన్లు, ఇంటి లోన్, కార్ లోన్. అప్పుడు కౌన్సెలర్ ఏదో ఆలోచించి, నువ్వు పదవ తరగతి ఏ స్కూల్లో చదివావు? పెద్దమనిషి స్కూల్ పేరు చెప్పాడు. కౌన్సెలర్ చెప్పారు, మీరు ఆ పాఠశాలకు వెళ్ళాలి. మీ పాఠశాల నుండి మీరు మీ క్లాస్ ఎక్స్ రిజిస్టర్ని గుర్తించి, మీ తోటివారి పేర్లను వెతికి, వారి ప్రస్తుత క్షేమం గురించి సమాచారాన్ని పొందడానికి ప్రయత్నించండి. సమాచారమంతా డైరీలో రాసి ఒక నెల తర్వాత నన్ను కలవండి. పెద్దమనిషి తన పాఠశాలకు వెళ్ళి రిజిస్టర్ని కనుగొని దానిని కాపీ చేసుకున్నాడు. అందులో నూట ఇరవై మంది పేర్లు ఉన్నాయి. అతను ఒక నెలలో పగలు మరియు రాత్రి ప్రయత్నించాడు, కానీ డెబ్బై ఐదు నుంచి ఎనభై వరకు సహ విద్యార్థుల గురించి సమాచారాన్ని సేకరించలేకపోయాడు. ఆశ్చర్యం! వారిలో ఇరవై మంది చనిపోయారు. ఏడు మంది వితంతువులు మరియు పదమూడు మంది విడాకులు తీసుకున్నారు. పది మంది వ్యసనపరులుగా మారారు, వారి గురించి మాట్లాడటానికి కూడా విలువ లేదు. ఐదు మంది చాలా పేలవంగా బయటకు వచ్చారు, వారికి ఎవరూ సమాధానం చెప్పలేరు. ఆరు చాలా ధనవంతుడయ్యారు. అతను నమ్మలేకపోయాడు. కొందరికి క్యాన్సర్, మరికొందరు పక్షవాతం, మధుమేహం, ఆస్తమా లేదా గుండె జబ్బులు. ప్రమాదాలలో ఒక జంట చేయి, కాలు లేదా వెన్నుపాముకు గాయాలై మంచంలో ఉన్నారు. కొందరి పిల్లలు మతిస్థిమితం లేనివారు, విచ్చలవిడిగా లేదా పనికిరాని వారిగా మారారు. ఒకడు జైలులో ఉన్నాడు. రెండు విడాకుల తర్వాత ఒక వ్యక్తి మూడో పెళ్లి కోసం చూస్తున్నాడు. ఒక నెలలో పదవ తరగతి రిజిస్టర్ విధి యొక్క వేదనను వివరిస్తుంది. కౌన్సెలర్ అడిగాడు, ఇప్పుడు చెప్పు నీ depression ఎలా ఉందో? పెద్ద మనిషికి అర్థమైంది, ఆయనకు ఏ రోగం లేదు, ఆకలితో అలమటించలేదు, అతని మనస్సు పరిపూర్ణంగా ఉంది, అతను కోర్టు, పోలీసులు, లాయర్లచే పెంచబడలేదు, అతని భార్య మరియు పిల్లలు చాలా మంచి మరియు ఆరోగ్యంగా ఉన్నారు. అతను కూడా ఆరోగ్యంగా ఉన్నాడు. ప్రపంచంలో నిజంగా చాలా దుఃఖం ఉందని, తాను చాలా సంతోషంగా మరియు అదృష్టవంతుడని అని ఆ పెద్ద మనిషి గ్రహించాడు.
ఇతరుల ప్లేట్లను చూసే అలవాటును వదిలేయండి. మీ ప్లేట్లోని ఆహారాన్ని ప్రేమతో తీసుకోండి. ఇతరులతో పోల్చవద్దు. ప్రతి ఒక్కరికీ వారి స్వంత విధి ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.